పక్షాల పోరాటానికి వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ సిద్ధంగా ఉందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి తెలిపారు తెలుగు రాష్ట్రాల్లో మహానేత వైఎస్ఆర్ డెబ్బై ఐదువ జయంతి ఘనంగా నిర్వహిస్తున్నారు వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఘనంగా వైఎస్ఆర్ జయంతి కార్యక్రమం నిర్వహించారు నిరూపించాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మనం నామకరణ చేసుకుని మరి ఎంతో పురోగతిలో ముందుకు వెళుతున్నటువంటి సందర్భం అప్ అండ్ డౌన్స్ వస్తాయి రెడ్డి గారికి కూడా అప్ అండ్ డౌన్స్ వచ్చాయి ధీరుడుగా పోరాడి పరిపాలనలోకి వచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారే మన స్ఫూర్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పథకాలను అమలు చేయటమే కాదు మరింత ముందుగా ముందుకు తీసుకు వెళ్లవలసినటువంటి బాధ్యత కూడా తెలుగు రాష్ట్రాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భుజస్కంధాల మీద ఉన్నదనే విషయాన్ని మనం మర్చిపోవద్దని ఆటుపోట్లను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని మిమ్మల్ని అందరినీ జన్మదిన సందర్భంగా కోరుకుంటూ మరొక్కసారి రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదిన పురస్కారాన్ని జన్మదినాన్ని పురస్కరించుకొని మీ అందరికీ హృదయపూర్వకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియదు మన ముఖ్య అతిథి శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మాట్లాడుతుందని కోరుచున్నా ఈరోజు దివంగత మహానేత మన ప్రియతమ నాయకులు దివంగత ముఖ్యమంత్రి శాశ్వతంగా తెలుగు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి వేడుకల సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకు అలాగే ముఖ్యంగా వైఎస్ఆర్ అభిమానులకు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఆయన చనిపోయి పదిహేనేళ్ళు అవుతోంది ఆయన ప్రయాణం హఠాత్తుగా ఆగిపోవడం జీవన ప్రయాణం హఠాత్తుగా ఆగిపోవడం ఒక వ్యక్తికి కాదు కుటుంబానికి కాదు ఉమ్మడి రాష్ట్రానికి అప్పట్లో పెను విఘాతంగా మారింది అందరికీ తెలుసు ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఆయనే ఉంటే అనుకునే రకంగా ఒక వైఎస్ఆర్ ఉంటే అనుకునే రకంగా ఎట్ల చోటు చేసుకున్నాయో ఈ చరిత్ర సమకాలీన చరిత్ర మనం ప్రత్యక్షంగా చూసాం అందులో ఆ సంక్షోభంలో నుంచే ఆ పోరాటంలో నుంచే పుట్టిందే ఆయన ఆశయాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రక్తం పంచుకున్న బిడ్డగారే కాకుండా ఆయన ఆశయాలకు వారసుడుగా జగన్మోహన్ రెడ్డి గారు పోరాటాల మధ్యనే పార్టీ ప్రారంభించారు ఆ రోజు నుంచి ఆయనతో అడుగులు అడుగు వేసిన వేల మంది లక్షల మంది అయ్యారు కోట్ల మందికి ఆశాదీపంగా రాజశేఖర రెడ్డి గారిని మించి మరో పది అడుగులు ముందుకు వేసే బిడ్డగా ఆయన నిజమైన రాజకీయ వారసులుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఏం చేశారో గత ఐదేళ్లలోనే ఇరవై ముప్పై ఏళ్లలో జరగాల్సిన అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ ఒక పేద కుటుంబం కేంద్ర బిందువుగా పేదరికానికి శాశ్వతంగా స్థానం లేకుండా నిర్మూలించే దిశగా ఎవరి కాళ్ల మీద వాళ్ళు నిలబడి ఏదో ప్రభుత్వం ఇచ్చే పథకాల మీద ఆధారపడకుండా సొంత కాళ్ళగా నిలబడగలిగి వాళ్ళ వాళ్ళ తలరాత వాళ్ళు రాసుకునే రకంగా ఒక దానికి ప్రారంభించడమే కాకుండా పథకాలు ఆచరణలో కూడా ఆ వేరొక ఫలితాలు కూడా తీసుకొచ్చారు ఐదేళ్లలో ఇది ఐదేళ్లల్లో మనం చూసాం మన కళ్ళ ముందే జరిగింది అది జరిగింది ఐదేళ్ల తర్వాత మళ్ళీ ప్రజల ముందుకు వెళ్ళాం ఇదిగో ఇంత చేశాం మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీరంతా ఓటు వేయండి అన్నాం ఫలితాలు ఏమో వేరే రకంగా వచ్చాయి ఇంతకుముందు రాంబాబు గారు అన్నట్టు రాజకీయాల్లో ఇది మామూలు కానీ ప్రజల పక్షాన్ని నిలబడిన పార్టీగా ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా పక్కన ఉండే వాళ్ళలో మమేకమై నిలబడే పార్టీగా మన ప్రయాణం అనంతం అది ఆగిపోదు ఒక రోజుతో వచ్చేది కాదు ఒక రోజుతో పోయేది కాదు అందుకే ఎక్కడైతే ప్రజల జరిగిన ఎన్నికలు కానీ ఆ ఫలితాలు కానీ చూస్తే చాలా అనుమానాలున్నా వాటి గురించి లోతుకుపోవడము అది కరెక్ట్ కూడా కాదు ప్రజల తీర్పుగానే దాన్ని భావించాలి బహుశా ఏ హామీలైతే అసాధ్యమైనవో అసాధ్యము ఇప్పుడో చేయలేమని వాళ్లే సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు ఈరోజు అధికారం వాళ్ళు వచ్చి నెల తిరక్క ముందే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉందన్న వాళ్లే మరి తెలిసి తెలిసి ఎందుకు అలాంటి అసాధ్యమైన హామీలు ఇచ్చారనేది సమాధానం సంజాయిషి ఇవ్వాల్సిన వాళ్లే అసాధ్యమైన హామీలు ఇచ్చి ప్రజలను పద్మాలను ఎట్లా మోసం చేశారో మళ్లీ అదే రకంగా మోసం చేసే రీతిగా ఒక మరోసారి దానికి అప్పుడే శ్రీకారం చుట్టారని నెల తిరక్క ముందే అర్థమవుతోంది నిన్ననే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈరోజు చూసాం పత్రికల్లో ఇంత ఖాళీ ఇంట్ అనుకోలేదు కజా అని అంటున్నారు అన్నీ ఇప్పుడే కావాలని అందరూ ఆశపడుతున్నారు మరి కష్టమయ్యేట్టుందని చెప్తున్నారు మరి ఆరు నెలల ముందు కూడా ఆయనకు తెలిసి ఇదే సంగతి హామీలు ఇచ్చేటప్పుడు లేవంటే లక్షల కోట్లు అయ్యే హామీలు ఇచ్చేటప్పుడు ఏ రకంగా ఇచ్చారు ఇదే హామీల్లో ఒక పది పది శాతం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు సరిపోయేది కదా అని అనేవాళ్ళు కూడా ఉంటారు సరే అలా ఇచ్చి మోసం చేయడము ఒకసారి మోసపోయాక మళ్ళీ మోసానికి శ్రీకారం చుట్టడము ప్రజలను భ్రమలో ఉంచడము అది ఆయనకు చెల్లింది ఇప్పుడు వచ్చి మళ్ళీ అప్పుడే